బ్రహ్మర్షి నడి ఏమాత్రము జంకు కంకు లేక నాతో ప్రతివాదము చేయుచున్నందుకు నీకు తగ్గు ప్రాయశ్చిత్తము జరగకపోతులే. వశిష్ఠ, ఏమని వాగితివి? ముల్లోకములు ఎందును గరుడ గంధర్వ యక్ష రాక్షస కిన్నెర కింపురుషులకు సాధ్యము కానిది ఒక్క సామాన్య మానవుడు నీ హరిశ్చంద్రుడా సత్య సంధుడు. చాలు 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 నీ ప్రగల్భములింకా ఆపరా. హరిశ్చంద్రుడట, సత్య సంధుడట, తానెరుగున్నట. అయినను నాకా పరాజయము. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ సప్త అర్ధలోకములకు అపర కంఠుడ యాత్రాడిపోవడు నాకా పరాజయము. భువర్లోక సువర్లోక నాగలోక సత్యలోక తపోలోక మహర్లోక జనలోక సప్తోర్ధ్వలోకములకు ప్రతి సృష్టిన బ్రహ్మ నడిపించుకున్న నాకా పరాజయము. ఋగ్గు యజు సామ అథర్వణ కావ్య నాటకాలంకార పురాణ న్యాయ వైశేషిక వ్యాకరణ భాట్ట ప్రభాకర తర్క వేదాంతాది శాస్త్రములకు భాష్యము పల్పంపు నాకా పరాజయము. ఇంద్రాగ్ని యమనిరుత వరుణ వాయు కుబేర ఈశాన్యాది అష్ట దిక్పతులకు గతులు తప్పింప సమర్థుడకు నాకా పరాజయము. ఆదిత్యాది నవగ్రహములకు ఆటపట్టించు నాకా పరాజయము. సురవర సిద్ధ సాధ్య యక్ష రాక్షస కిన్నెర కింపురుషులకు భీతి కల్పు ఈ గోధినందన నీక పరాజయము. రాజపుత్రుగా పుట్టి రాజరికాన్ని కాల నెట్టి ఘోర తపస్సుకు నడుమ కట్టి బ్రహ్మర్షినై పగ పట్టి చండాల సైతము స్వర్గాన నిలబెట్టి అమానుషతపై కత్తి కట్టి నరబలులకు సమాధి కట్టి రాజర్షిగా ఋషిగా బ్రహ్మర్షిగా జగద్విఖ్యాతిగాంచిన నాకా పరాజయం. సముద్యత్తు పుణ్య గాత్రుండ భాసుర చారిత్రుండ అధ్వర సంపూజిత వీతి హోత్రుండ సర్వసంయముని జనస్తోత్రైక పాత్రుండ గురు సందీప్త ప్రభా మిత్రుండ బ్రహ్మమానస సంభవ కుశనాభ పౌత్రుండ గాధిరాజ పుత్రుండ విశ్వామిత్రుండ నాకా పరాజయము.
అయినను దుర్ఘటమైన కార్యక్రమం అది. ఆ హరిశ్చంద్రుడు నా మాయాజాలంపున పడక అబద్ధం ఆడుకున్నను సాటి రాచబట్టి సత్యకీర్తిని ప్రపంచ స్థాయి నిలుప కారణంబు సంతసంబే నాకు జయంబగును. ఒకవేళ బొంకెనా ఆ వశిష్ఠునికున్నంత సంకటము నాకు మాత్రము లేదు. ఆ అయినను అపర బ్రహ్మనైన నాకు ఆ పరాజయ భయం ఎందులకు? ప్రతిభ సంగతి బోధప సురలోకములు కల్పించి దివ్య తపశ్శక్తికి నిత్య సంకులందుననే భంగ్యుడు సృష్టికి ప్రతి సృష్టికి ఘటించి బ్రహ్మ పదమే కలిసి సాధించే జయారంభము. అయినను దుర్ఘటంపైన కార్యక్రమము పైన వేసుకున్నందుకు అనివార్యంబగు కృత్యంబు నేనిప్పుడు ఆచరింపవలే కదా. ఇందు నా ప్రథమ కర్తవ్యము ఆ హరిశ్చంద్రుండు వేటకై వచ్చినట్లు పన్నుగడ పన్నవలే. అందులకు క్రూర మృగములు సృజింప చేసి సస్యశ్యామలమైన అయోధ్య నగరాన్ని సర్వనాశనము గావించదా. ఓం హ్రీం శ్రీం క్రీం. ఓ సింహ సర్వ సార్థూల మట్ట మత గజేంద్ర భల్లూకములారా, మీరు పోయి సస్యశ్యామలమైన అయోధ్య నగరాన్ని సర్వనాశనము గావింపుడు. ఇది మీ విధి, నిర్వర్తింపుడు. పొండు. క్రూర మృగములు ఎంత వేగముగా సంచరించుచున్నవి, పొండు, మీ కర్తవ్యము నిర్వర్తింపుడు. ఇందు నా ద్వితీయ కర్తవ్యము వేటకై వచ్చ హరిశ్చంద్రుడి మనమును ఆకర్షించుటకు శృంగార రూపు రేఖ భుజంగనేకు మాతాంగాంగను సృజించదగాక. జై జగత్సరణి.
కుమారి,
నాన్నగారు, పిలిచిన కారణం ఏమిటి నాన్నగారు?
నీవు పోయి వేటకై వచ్చు ఆ హరిశ్చంద్రుడు మనమును ఆకర్షించి నీ శృంగార రూపురేఖ భుజంగన మాత నాట్యకళా విన్యాస నైపుణ్యమును ప్రదర్శింపచేసి అతడిని పాదాక్రాంతుని చేసుకోము.
ఆకర్షించి అలాగే అలాగే నాన్నగారు.
తెలిసినదా? ఏది నీ నాట్య విన్యాస నైపుణ్యమును ఒక్కసారి ప్రదర్శించు.
రారా మోహనాగారా రారా.